నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలోని ప్రముఖ ప్రాచీన పుణ్యక్షేత్రమైన ఘటిక సిద్ధేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతుంది. ఈ నెల 15వ తేదీ నుంచి ప్రారంభం కానున్న మహాశివరాత్రి వేడుకల్లో భాగంగా శివపార్వతుల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు నిర్వాహకులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉత్సవాల రోజున ఉదయం వినాయక పూజతో మొదలై సిద్ధేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, ఇష్టకామేశ్వరి అమ్మవారికి లలిత సహస్రనామార్చన, ఖడ్గమాల కుంకుమార్చన వంటి విశేష పూజలు జరగనున్నాయి. అలాగే కాశీనాయన స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించనున్నారు. సాయంత్రం కనుల పండుగగా జరిగే శివపార్వతుల కళ్యాణంతో పాటు ఆధ్యాత్మిక ప్రసంగాలు, భజనలు భక్తులను అలరించనున్నాయి. వేడుకలకు వచ్చే భక్తులందరికీ రోజంతా నిరంతర అన్నప్రసాద వితరణ సౌకర్యం కల్పించడమైంది. ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లే ఈ మహాశివరాత్రి ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపను పొందాలని ఆలయ కమిటీ కోరుకుంటుంది. అలాగే భక్తుల సౌకర్యార్థం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని ప్రత్యేక బస్సు సౌకర్యం ఉందని తెలిపారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.